ఒక చిన్న వ్యక్తిగా, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా వెళ్ళి నాకు చెప్పుకున్నారంటే మరి ఈ బడా రాజకీయ నాయకులు ఇప్పటి వరకు ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని మరి ఏ విధంగా చూశారో ఒక్కసారి నేను కూడా మీ అందరితో మాట్లాడాలన్న ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మారుమూల గ్రామాల్లో ఇంకా నీరు కూడా ప్రతి ఇంటికి అందించలేని స్థితిలో మనం ఇంకా ఉన్నాం. సరైన సదుపాయాలు లేవు. ఆరోగ్యం ఎవరైనా పెద్దవాళ్ళకి బాగోకపోతే ఇంకా కూడా వాళ్ళు హాస్పిటల్కి ఏ విధంగా వెళ్ళాలో తెలియని పరిస్థితి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇంకా మారుమూల గ్రామాలకు వెళ్ళని పరిస్థితిలో ఉన్నారు. ఒకవేళ ఉన్న వాటిని ఎలా వినియోగించుకోవాలో తెలియని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు అంటే ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా మరి పడుకున్నాయో ఒక్కసారి ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. పిల్లలకు సరైన సదుపాయాలు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, త్రాగునీరు సమస్య ఉంది, కరెంటు సమస్య ఉంది, డ్రైన్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను నేను మరీ ముఖ్యంగా ఈ ముప్పై ఆరు గ్రామాలు ఏదైతే తిరిగానో అక్కడ ఎవరైతే పేదలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి ఎవరైతే ఈ ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఇంకా బ్రతుకుతా ఉన్నారో వాళ్ళందరినీ నేరుగా వెళ్ళి వాళ్ళ గ్రామ గ్రామాన వాళ్ళ పాకల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు చూస్తూ ఉంటే కళ్ళంట నీళ్ళు వస్తూనే ఉన్నాయి మిత్రులారా. పిఠాపురం అనే ఒక మంచి నియోజకవర్గంలో ఉన్న యాభై నాలుగు గ్రామాల్లో పదుల సంఖ్యలో గ్రామాలు వెనకబడిపోయాయి అంటే మరి మన ప్రజలకు రేపు ఏ విధంగా సమాధానం చెప్పాలి? నేను తప్ప, నేను చాలా గర్వంగా చెప్పగలను, నేను తప్ప పోటీలో ఉన్న పదమూడు మంది సభ్యులు ఎవరైనా గ్రామ గ్రామాన తిరుగుతున్నారా? నేను ఇది సవాల్ విసురుతా ఉన్నాను. పవన్ కళ్యాణ్ ఎక్కడో హెలికాప్టర్లో రాజకీయాలు చేస్తూ, ఎక్కడో రోడ్ షో చేస్తూ ప్రతి గ్రామానికి వెళ్ళి సమస్యలు తెలుసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తూ ఉన్నాడా? అసలు ఒక్క గ్రామానికైనా నేరుగా వెళ్ళి ఆ సమస్యలు నిజంగా తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ప్రజలకు ఏమైనా భరోసా ఇచ్చాడా? వంగా గీత గారు ఇంత సీనియర్ నాయకురాలు, ఆవిడ ఎక్కడైనా సరే ప్రతిరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఉన్నాను అని భరోసా ఏమైనా ఇవ్వగలుగుతున్నారా? పిఠాపురాన్ని నేను డెవలప్ చేస్తాను, నేను డెవలప్ చేస్తాను అని కబుర్లు చెప్తున్న వంగా గీత గారు కూడా, అమ్మా మీరు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేసిన విషయాన్ని మర్చిపోయారా? ఇంకా పిఠాపురాన్ని మీరు డెవలప్ చేసేదేంటి? మీరు డెవలప్ చేయలేదు కాబట్టే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని కూడా పక్కన కూర్చోబెట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. నేను నేరుగా నాలాంటి ఒక చిన్న సామాన్య వ్యక్తి వెళ్తేనే వాళ్ళ బాధలు చెప్పుకుంటా వెళ్తే, ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేసిన మీరు వెళితే ఎన్ని సమస్యలు చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు? మీరు వెళ్తున్నారా? నేను కూడా ప్రతిరోజు గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నాను. ఎక్కడైనా మీరు సరైన స్థాయిలో సరైన రీతిలో తిరుగుతూ ఉన్నారా ప్రచారానికి? ఎక్కడో నాలుగు కార్లు కనిపిస్తూ ఉన్నాయి, నలుగురు మనుషులు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు తప్ప ప్రచారానికి సరిగ్గా రాలేని మీరు కూడా ఈ పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నారని ప్రజల దగ్గర నేరుగా వెళ్ళలేని పవన్ కళ్యాణ్ రాజకీయాలకు పనికొస్తాడా? డబ్బు ఉంది కదా, సినిమాలో మంచి ఇమేజ్ ఉంది కదా, లేకపోతే ఈవిడ సీనియర్ రాజకీయ నాయకురాలు కదా అని చెప్పి వీళ్ళందరూ ప్రజలను రోడ్డు మీద పడేస్తే ఈ సమస్యలు ప్రజలు ఎవరికి చెప్పుకుంటారు? కాబట్టే ఒక సామాన్య వ్యక్తిగా ఒక చిన్న పార్టీ నుండి ప్రజల సమస్యలు నేరుగా నేను వెళ్ళి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మన పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నాను. ప్రజలు గెలిపిస్తారా ఓడిస్తారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఒకవేళ ప్రజలు గెలిపిస్తే నేను తప్పకుండా ప్రజల కోసం పనిచేస్తాను. ఒకవేళ ఓడిపోతే గెలిచిన ఎమ్మెల్యేను పరిగెట్టించి పనిచేయిస్తాను. సో ఈ ఈ ప్రయాణంలో మీరందరూ కూడా మాతో ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. ఒక పార్టీ పెట్టిన వ్యక్తి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆ పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన స్ట్రాంగ్గా లేకపోతే ఆ క్యాడర్ అంతా వీక్ అయ్యే అవకాశం. ప్రజలు మభ్యపెట్టడానికి మీరు చేస్తూ ఉంటే రాజకీయాలు ప్రజలు చూడటం లేదని అనుకుంటా ఉన్నారా పవన్ కళ్యాణ్? నాలుగు వందల ఎమ్మెల్యేలను నేను బీజేపీకి సపోర్ట్గా ఉండి గెలిపిస్తాను, అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉంటానని నిన్న రాజమండ్రి సభలో చెప్పిన ఈ పవన్ కళ్యాణ్ ప్రజలకు ఏ విధంగా సంకేతాన్ని ఇస్తున్నాడు అంటే, నాలుగు వందల మంది బీజేపీ ఎమ్మెల్యేలు అయితే అందులో ఒక ఎమ్మెల్యే అంటాడు, ఒక ఎంపీ అంటాడు రాజ్యాంగాన్ని మార్చే అవకాశం కూడా ఉంది అని. అంటే నాలుగు వందల మంది మీకు సంఖ్య బాగుంది కదా, మెజారిటీ వచ్చింది కదా, ఎంపీలు నా చేతిలో ఉన్నారు కదా అని రాజ్యాంగాన్ని మార్చుకుంటూ పోతే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నామా? ప్రజలు కూడా చూస్తారు. ఆ ఎఫెక్ట్ బీజేపీకి ఎంత ఉంటుందో తెలియదు, కానీ అదే పవన్ కళ్యాణ్కు ఆయన పార్టీకి అది పిఠాపురానికి చాలా ఎఫెక్ట్ ఉంటుందని నేను చాలా బలంగా నమ్ముతున్నాను. ఈ మాటలను కూడా ఈ నాలుగు రోజులు, రేపు వచ్చే నాలుగు రోజులు కూడా తప్పకుండా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఒక్కసారి ఆలోచించి మీరందరూ ఒక మంచి వ్యక్తులను ఎన్నుకోవాలని అయితే నేను తప్పకుండా ప్రజలను అయితే కోరడానికి సిద్ధంగా ఉంటాను. అసలు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన తరఫున పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడా, వర్మ గారు పోటీ చేస్తున్నారా, లేదా ఏదైనా జబర్దస్త్ టీం ఏమైనా అసలు పోటీ చేస్తున్నారా ఉన్న అయోమయంలో ప్రజలందరూ కూడా ఉన్నారు.
అసలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఆయన ఉండి ఆయనతో పాటుగా సపోర్టర్స్ తీసుకురండి, తప్పేం లేదు. కానీ ఆయన రాష్ట్రంలో ఎక్కడో తిరుగుతూ ఎవరినో గెలిపించడానికి తిరుగుతూ ఆయన గెలుపును మాత్రం ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే చేతిలో పెట్టాడంటే ఈ అతను అసలు రాజకీయ నాయకుడా, అసలు నాయకుడా నేనైతే ప్రశ్నిస్తా ఉన్నాను. ఎక్కడో ఐదు సంవత్సరాల క్రితం ఓడిపోయిన వర్మ గారి చేతిలో ఇతని గెలుపును పెట్టి ఈయన ఎక్కడో పడుకొని వేరే జిల్లాల్లో నియోజకవర్గాల్లో ప్రచారానికి పోతే ప్రజల పరిస్థితి ఏంటి? పొరపాటున పవన్ కళ్యాణ్ రేపు పొద్దున్న ఇదే పిఠాపురంలో, నా పిఠాపురంలో గెలిస్తే ప్రజలు ఎవరికి సమాధానం చెప్పాలి? ఎవరిని అడగాలి? ఏదైనా సమస్య ఉందంటే వర్మ గారి దగ్గరికి వెళ్ళాలా, లేదా హైదరాబాద్లో జబర్దస్త్ టీంని అడగాలా, లేకపోతే ఇదే పవన్ కళ్యాణ్ని గేటు దగ్గర కూడా వెళ్ళి అడగలరా వీళ్ళు? ప్రజల దగ్గర నేరుగా ఉండలేని పవన్ కళ్యాణ్ రేపు ఓట్లు ఏ విధంగా ప్రజలను అడుగుతాడు? మేము కూడా చూస్తాం, తప్పకుండా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. మరొక్కటి ఏంటంటే ఇదే పవన్ కళ్యాణ్ వాళ్ళ శిష్యుడు ఎంపీ క్యాండిడేట్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఈయన ఏమనుకుంటాడంటే నేను పదో తరగతి చదివాను కదా, పదో తరగతి కంటే ఎక్కువ చదివితే అది పెద్ద గొప్ప చదువు అనుకుంటాడు ఈ పవన్ కళ్యాణ్. ఇంటర్మీడియట్ చదివి బీటెక్ డిస్కంటిన్యూ అయినా ఈ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ దృష్టిలో అత్యంత చదువుకున్న అద్భుతమైన వ్యక్తి. బుద్ధి ఉండాలి పవన్ కళ్యాణ్ మీరు మాట్లాడడానికి. ఇంటర్మీడియట్ మాత్రమే ఫెయిల్ అయ్యాడు. ఆయన అఫిడవిట్ నా దగ్గరే ఉంది. ఆయన అఫిడవిట్ లో బీటెక్ డిస్కంటిన్యూ అని రాశాడు. అరే నాకు అర్థం కాదు, బీటెక్ డిస్కంటిన్యూ అయిన అభ్యర్థికి లేదా ఆయనకు ఫారంలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎవడిస్తాడయ్యా? బీటెక్ ఫెయిల్ అయిపోతే నీకు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎవడిచ్చాడు? నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ అక్కడ ఒక టీ తాగాలి అనిపించి అక్కడ నుంచి నేను బయటకు వచ్చి టీ టైం పెట్టాను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇక్కడ బీటెక్ మధ్యలో మానేసి అక్కడికి పోయి అక్కడ ఎంజాయ్ చేస్తూ తిరిగి తెలియదు అనుకుంటున్నావు ప్రజలకి? నీ పేరు మీద రెండు పాన్ కార్డులు ఉన్నాయి మిస్టర్ శ్రీనివాస్, నువ్వు దానికి కూడా సమాధానం చెప్పి తీరాలి. నువ్వు ఏదైతే టీ టైం రన్ చేస్తున్నావో దాని మీద ఒక పాన్ కార్డ్, నువ్వు క్రికెట్ బుక్లు రన్ చేస్తూ ఉన్న దాని పైన కూడా ఒక పాన్ కార్డు ఉన్న విషయం ప్రజలకు కూడా తెలిసింది. ప్రజలు అన్నీ చూస్తూనే ఉన్నారు. సమయం వచ్చినప్పుడు మీ అందరికీ కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నియోజకవర్గంలో నీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పది సంవత్సరాల నుండి నిద్రలు మాని ఆస్తులు అమ్ముకొని తిరిగితే వాళ్ళని నమ్మకుండా ఎక్కడో జబర్దస్త్ టీములని, యాంకర్లను, టీవీలో పనిచేసే వాళ్ళను లేదా టీడీపీ వాళ్ళ చేతిలో నీ గెలుపుని పెట్టావంటే అప్పుడే నువ్వు సగం ఓడిపోయావు పవన్ కళ్యాణ్. మిగతా సగం కూడా ఇన్ని సమస్యలు ఉన్న పిఠాపురంలో నేరుగా నువ్వు వెళ్ళి సమస్యలను తెలుసుకోలేదు, అప్పుడే మిగతా సగం కూడా నువ్వు ఓడిపోయావు. తప్పకుండా నువ్వు ఓడే అవకాశం ఉంది. పొరపాటున ఎక్కడో ప్రజలు చైతన్యం కాకుండా ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే, మరి పిఠాపురంలో నేను కూడా ఒక ఆడియోలో వినడం జరిగింది, వర్మ గారు ఒక మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గెలిచిన రాజకీయం చేసేది నేనే అని. ఆ గీత గారు, మీరు కూడా మా పిఠాపురం నియోజకవర్గానికి మీరు కూడా ఏం చేసింది లేదు. నిజంగా మీరు చేసింది ఏమైనా ఉంది అంటే అది ప్రజలకు చెప్పడానికి ఒకసారి ప్రయత్నం చేయండి. మీరు మన దేశం నుండి ఎంపీగా ఉండి, మన మన జిల్లా నుండి ఎంపీగా ఉండి మన దేశం నుండి ఏ నిధులు తెచ్చారో అది మన పిఠాపురం నియోజకవర్గానికి ఎంతవరకు ఖర్చు పెట్టారో అవన్నీ కూడా లెక్కలు తీయటానికి మీరు సిద్ధంగా ఉండాలని నేను మీకు కూడా సవాల్ విసురుతున్నాను. దానికి మీరు కూడా సిద్ధంగా ఉండి ఒక పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను చూడాలి తప్ప ఎక్కడో చిన్న పార్టీ ఎవరో ఒక పిల్లలు వచ్చారని మాత్రం చూస్తే కనుక మిమ్మల్ని కూడా ఈ నాలుగు రోజుల్లో ఆడుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ ఈయన కోసం మాట్లాడాలంటే ఒక రోజు పట్టేలా ఉంది మనోడు మాట్లాడిన మాటలు. ముప్పై వేల మంది పిల్లలు అదృశ్యం అయిపోయారు మన రాష్ట్రంలో అంటాడు. నిజంగా ఆయనకు సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై వేల మంది అదృశ్యం అయిపోయారన్న సంగతి తెలిస్తే, లేదా ఇంటెలిజెన్స్ ప్రకారం ఆయనకి ఏమైనా రిపోర్ట్ వస్తే బయట ఏమైనా పెట్టడానికి ప్రయత్నం చేశాడా? బుద్ధి లేకుండా సగం సగం నాలెడ్జ్తో మాట్లాడితే రేపు పొద్దున్న రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా? అసలు పెట్టుబడులు పెడతారా? ఏదైనా కంపెనీలో ఒక కంపెనీ పెట్టుబడి పెట్టడానికి వస్తే రాత్రులు పగలు ఆ పిల్లలు పనిచేస్తూ ఉంటే రాత్రులు ఎవరైనా పిల్లలు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పి అసలు పెట్టుబడులకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ మరి తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా? మీకు నిజంగా ఇన్ఫర్మేషన్ ఉంటే అది ప్రజలకు చెప్పడానికి, డిపార్ట్మెంట్స్ ప్రభుత్వానికి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అది నిజమైతే మేమందరం కూడా మీడియా అంతా కూడా చూపించడానికి, ప్రజలను చైతన్యం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. మిడిమిడి జ్ఞానంతో నోటికి ఏదొస్తే అది బాగుంది కదా అని మాట్లాడేస్తే ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు సమాజానికి చాలా ప్రమాదకరం అని నేనైతే భావిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా బ్లేడ్ బ్యాచ్లు అంటాడు. మీరు అందరూ ప్రతిరోజు న్యూస్ కవర్ చేస్తూనే ఉంటారు ఆయన్ని. ఏ రోజైనా సరే ఆయన కోటరీ, ఆయన వస్తే కొన్ని వందల సైన్యం, ఆయన సొంత సైన్యం తప్ప మీరు నేను సామాన్య ప్రజలు ఎవ్వరూ వెళ్ళలేని పరిస్థితి. మరి బ్లేడ్ బ్యాచ్ ఎవరు? వాళ్ళ సైన్యాన్ని, వాళ్ళ నాయకుల్ని ఈయన బ్లేడ్ బ్యాచ్ అంటా ఉన్నాడా?
ఒకసారి అందరూ కూడా గమనించాలి. లేదా ప్రజలు ఏదైనా సమస్య చెప్పుకోవడానికి దగ్గరికి వెళ్తే వినలేని ఓపిక లేని పవన్ కళ్యాణ్ బ్లేడ్ బ్యాచ్లు అది ఇది అని చెప్పి పక్కకి ప్రజలను తోసేయాలని చూస్తూ ఉన్నాడా? ఇలాంటి అన్ని రకాల కోణాల్లోనూ ప్రజలు ఆలోచిస్తూ ఓటు వేస్తారని నేనైతే నమ్ముతాను. మేము ఒకవేళ ఓడినా ప్రజల్లోనే ఉంటాం, గెలిచినా ప్రజల్లోనే ఉండటానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరొక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు రాజకీయం చేయాలి, ప్రజా సమస్యల మీద పరిగెత్తి పరిగెట్టించి ప్రయత్నం మా వంతు కూడా చేయాలన్న ఉద్దేశంతోనే రెండు వేల పంతొమ్మిదిలో నేను రాజకీయాల్లోకి రావడం, ఆ రోజు కాకినాడ రూరల్ నుంచి నేను పోటీ చేయడం, ఈరోజు నా సొంత నియోజకవర్గం పిఠాపురం నుండి మరొకసారి పోటీ చేయడానికి కూడా నేను రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ సినీ జీవితం నుండి ఇంకా బయటకు రాకుండా ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదవటం, డైలాగులు చెప్పటం, డాన్సులు వేయడం, సాంగ్స్ చేయటం అనుకుంటా ఉన్నాడు రాజకీయాలు కూడా. ఎందుకంటే సార్ ఇక్కడ ఒక ముప్పై వేల మంది బలైపోయారు, ఎవరో స్క్రిప్ట్ ఇస్తారు, ఈయన చదివేస్తాడు, అది నిజమా అబద్ధం అసలు ఏం చదివాడో కూడా ఆయనకు తెలియదు. సార్ ఇక్కడ ఎవరో అన్యాయం జరిగింది, ఇక్కడ ఎక్కడో పాకలో వీళ్ళు ఉన్నారు, లేకపోతే వీళ్ళు రకరకాల సమస్యలు ఉన్నారు అని రాసిన స్క్రిప్టులు మాత్రమే చదువుతున్న ఈ పవన్ కళ్యాణ్ నేరుగా ప్రజల దగ్గరకు వెళ్ళి తెలుసుకోకపోతే రేపు పొద్దున్న గెలిస్తే ఏ విధంగా అసెంబ్లీలో పోరాడడానికి వస్తాడు? ఈరోజు మనం చూసాం, తెలుగుదేశం అధికార ప్రతినిధి ఒక ఆయన రాజేష్ ఏం చెప్పాడు? ఇరవై ఒక్క స్థానాలలో జనసేన ఓడించడమే మా ధ్యేయం అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ పడుకున్నావా లేచావా ఒకసారి వినవయ్యా నువ్వు కూడా. టీడీపీ అధికార ప్రతినిధి ఆయన ఇంకా కూడా టీడీపీ అధికార ప్రతినిధి, నీ నీ ఉమ్మడి అభ్యర్థి నువ్వు ఎక్కడైతే పోటీ చేస్తా ఉన్నావో టీడీపీ జనసేన బీజేపీలో ఒక టీడీపీ అధికార ప్రతినిధి జనసేన ఇరవై ఒక్క స్థానాల్లోని ఓడించడమే మా ధ్యేయం అన్నాడు. ఆయన ఇండివిజువల్ గా చెప్పాల, పార్టీలో ఒక పదవిలో ఉండి చెప్పాడు. మరి నువ్వు పడుకుంటే ఎవరు ఏం చేయలేడు. ఒక్కసారి మేలుకుంటే కేడర్ కూడా ఒక్కసారి ఆలోచించు ఆలోచించుకోవాలి మీరు కూడా. నలభై స్థానాలు వస్తాయి, యాభై స్థానాలు వస్తాయి, ఇరవై స్థానాలు వస్తాయి, ఇరవై ఏడు స్థానాలు వస్తాయని ఇష్టం వచ్చినట్టుగా కబుర్లు చెప్పిన ఇదే పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క స్థానాల్లో సుమారు పదిహేను స్థానాలు మరలా టీడీపీకి ఇచ్చి ఐదారు స్థానాల్లో జనసేన నాయకుల్ని పోటీలో ఉంచాడంటే అతను అసలు రాజకీయ నాయకుడా మరొకసారి నేను ప్రశ్నిస్తూ, అది వాళ్ళ పార్టీ సిద్ధాంతం అయినా సరే ఒక విలువలతో కూడిన రాజకీయ నాయకుడు ప్రజల్లోకి వచ్చినప్పుడు మరింత ఓపికతో సహనంతో ఉండాలి తప్ప ఎక్కడో వేరే పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేస్తే ఈ నెల్లి పూనకం వచ్చిన వాళ్ళగా నేను ఇరవై ఒక్క స్థానాలకి ఉండిపోతా, మీకోసం నేను పోసేసుకుంటా, బుద్ధి ఉండాలి. నీ వెనకాల ఒక పార్టీ ఉంది, ఒక రాష్ట్రం ఉంది, ఒక దేశం ఉంది. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని జీవితాలు నాశనం చేసుకున్న నాయకులు ఉన్నారు అని వాళ్ళ బాధను కూడా తెలుసుకోలేని ఈ పవన్ కళ్యాణ్ నా పిఠాపురం ప్రజలకు ఏ విధంగా సమాధానం చెప్తాడో ఈ వచ్చే నాలుగు రోజులు మేము కూడా చూస్తాం. తప్పకుండా మేము గెలవడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఓడిపోతే ఈ వంగా గీత గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నా చేతిలో ఎవరో ఒకరైతే ఓడే అవకాశం కూడా ఉందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది నా మాటలు మాత్రమే కాదు, ప్రజలు ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాతో ప్రతిరోజు చెప్పే మాటలు ఇవన్నీ కూడా వాళ్ళ మాటలు నా మాటలుగా నేను మీ అందరికీ కూడా వివరించాలని నాకు మంచి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు కూడా చూస్తూ ఉన్నారు, ప్రతిరోజు నేను ఉదయం సాయంత్రం రెస్ట్ లేకుండా తిరుగుతూ ఉన్నాను. తప్పనిసరిగా ఓడినా గెలిచినా మరలా ఎలక్షన్స్ తర్వాత ఇదే రీతిలో ప్రశ్నించడానికి ఉంటాను. మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much. నేను కూడా నా పార్టీలో ఒక స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి, ఒక జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నాను కాబట్టి రాష్ట్ర రాజకీయాల వైపు కూడా మాట్లాడాలనే ఉద్దేశంతో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను. చంద్రబాబు నాయుడు ఎలాంటి రాజకీయాలు చేస్తాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా కొన్ని సుమారు ఇరవై ఇరవై ఒక్క స్కీములు, ఎస్సీకి సంబంధించిన స్కీములు కూడా రద్దు చేయడం జరిగింది. వాటి మీద కూడా మేము కొన్ని వందల పోరాటాలు చేసాం. జగన్మోహన్ రెడ్డి గారికి లేదా ఈ ఉమ్మడి అలయన్స్ ఎవరైతే ఉందో ఈ పార్టీ కూడా మెజారిటీ చాలా తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మా పార్టీ తరఫున ఎనభై ఆరు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా మా చేతిలో కూడా పవన్ కళ్యాణ్, వంగా గీత గారి లాగే చాలామంది అభ్యర్థులు ఓడిపోయే అవకాశం కూడా ఉంది. మీ అందరికీ తెలుసు, కాన్షీరామ్ గారు చెప్పినట్టుగా ఓడు ఓడించు గెలువు అని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయాను కాకినాడ నుండి. రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా నా చేతిలో ఎవరో ఒకరు ఓడిస్తాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలవడానికి ప్రయత్నం చేస్తాను. నేను కొత్తగా వచ్చిన నేను కొత్తగా వచ్చిన ఒక ఒక చిన్న పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని. నేను ఈరోజు సడన్గా వచ్చి పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తా, రాష్ట్రంలో ముందుండి నడిపిస్తా, మొట్టమొదటి నెంబర్ వన్ స్థాయిలో పిఠాపురాన్ని ఉంచుతా అని పవన్ కళ్యాణ్ లాగా వంగా గీత గారి లాగా ఒక మాటలు మాట్లాడే వ్యక్తిని అయితే నేను కాదు. నేను నేర్చుకుంటాను. ఒకవేళ ప్రజలు నిజంగా ఆశీర్వదించి గెలిపించగలిగితే నేను నేర్చుకుంటూ పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి అంటే, పది సంవత్సరాలు సుమారు పది సంవత్సరాలు జనసేన అధినేత పార్టీ పెట్టి ఈరోజు పిఠాపురం నుండి పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయననే నేను ఎందుకు ఎక్కువగా విమర్శిస్తున్నాను అనేది మీ ప్రశ్న అయితే, ఒక పది సంవత్సరాలు పార్టీని పెట్టి సరైన రీతిలో పార్టీని తీసుకువెళ్లకుండా ఆ పనికిమాల రాజకీయ నాయకులు ఎవరైతే రాజకీయాలు చేశారో అవన్నీ కూడా నా పిఠాపురం నియోజకవర్గం మీద ప్రయోగిస్తూ ఉంటే చూస్తూ ఉండలేని ఒక బాధ్యత గల పౌరుడిగా కూడా ప్రశ్నించే హక్కు నా పైన ఉంది కాబట్టి నేను ఆయన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరొక విషయం ఏంటి అంటే, ప్రత్యర్థి ఎప్పుడైతే బలంగా ఉంటాడో మేము కూడా అదే బలంగా ఉంటాం. నేను తప్పనిసరిగా మీ అందరికీ తెలుసు, త్రిముఖ పోటీ అని నేను ఎప్పుడో ఒక మిత్రుడు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్, వంగా గీత గారు, మల్లికార్జున్ పిఠాపురంలో వాళ్ళ స్థాయి కాకపోయినా సరే మూడవ స్థానంలో ఉన్నానని చాలామంది చెప్పడం జరిగింది. దానిలో భాగంగా నా దృష్టిలో వంగా గీత గారు, పవన్ కళ్యాణ్ ఎవరైతే నా ప్రత్యర్థిగా ఉన్నారనుకుంటున్నారో బలంగా, అందులో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టాలి అంటే ఆయన మీదే ఎక్కువ బాణాలను సంధించాలి. దానికి ఒక ప్రత్యర్థిగా ఆయన కూడా నన్ను తీసుకొని సమాధానం చెప్పగలిగితే తప్పకుండా అదొక మంచి డిబేటబుల్ విషయాలు అవుతాయి తప్ప వీడు ఎవడేదో మాట్లాడాడు సర్లే అని ఊరుకుంటే ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. ఇరవై నాలుగు పోతే ఇరవై తొమ్మిది రావడానికి చాలా తక్కువ సమయం ఉంది. ఇరవై తొమ్మిదికి మేము ఉంటాం, ముప్పై నాలుగు కూడా ఉంటాం. ఈ పవన్ కళ్యాణ్ చేసే ఏవైతే ఈ పనులు ఉన్నాయో అవి ప్రజలకు తెలియచేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి మేము చిన్నవాళ్ళం, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాం కాబట్టి మా కోసం మేము చెప్పుకోవడానికి కొన్ని విషయాలు తక్కువగా ఉన్నాయి. విమర్శించే విషయాలు పవన్ కళ్యాణే మాకు మీకు కూడా ఇస్తూ ఉన్నాడు కాబట్టి అవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి తప్ప మరొక విషయం ఏం కాదు. గెలిచే నాయకుడా ఓడే నాయకుడా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ట్రూ ఎస్, నిజంగా బలమైన నాయకుడే పవన్ కళ్యాణ్. ఎలా హడావిడిలో సినీ నాయకుడిగా రోడ్ల మీద జబర్దస్త్ షోలు చేసుకుంటూ డబ్బులు వెదజల్లుతూ రెస్టారెంట్లలో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ నిజమైన బలమైన నాయకుడే పవన్ కళ్యాణ్ అయితే. మాలాగా సామాన్య మానవుడిగా పది మందిని వేసుకొని ప్రజల దగ్గరికి నేరుగా వచ్చి నడిచి తిరిగి సమస్యలు తెలుసుకొని తద్వారా ప్రజలకు ఏమైనా ఉపయోగపడే పనులు చేస్తే అప్పుడు బలమైన నాయకుడా బలహీనుడా అనేది అంటే తెలిసిపోతుంది. ఒక్కరోజు ప్రచారం చేసి ఎక్కడో సైలెంట్గా కూర్చుని మరలా నా వల్ల కాదని పారిపోయిన ఈ నాయకుడు డబ్బులో బలవంతుడు, పనిలో బలహీనుడు అయితే నేను భావిస్తా ఉన్నాను.